హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ తెలుసు కదా, మనమైతే ఉన్నది నత్ ద్వారకాలో అండి. మనం నైట్ చూపించాను కదా థౌజండ్ రూపీస్ ఏసీ రూమ్ అని. సో నేనైతే లోపల రూమ్ చూపించాను తప్ప బయట వ్యూ అయితే నైట్ టైం కాబట్టి నేను చూపించలేదు. ఇది మార్నింగ్ టైం మూలనే మీకు నా బయట వ్యూ అయితే చూపిస్తున్నాను. ఇది బయట నుంచి లోపలికి వచ్చే వ్యూ అండి. రూమ్స్ అన్నీ కూడా మాకు ఇలా మేము కిందే తీసుకున్నాము. ఇది బయటకు వచ్చే వ్యూ. ఎదురుగుండా మీకు కనిపిస్తుంది కోట నత్ ద్వారకా. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమనుకున్నా అంటే కృష్ణుడి గుడి కదా, మనం మామూలుగానే అన్ని గుళ్ళకి వెళ్ళినట్టు దర్శనం చేసుకోవడమే అనుకున్నాను. కానీ ఈ నత్ ద్వారకాకి చాలా గొప్ప చరిత్ర ఉన్నది. భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయం అంటండి. మేమైతే బయటకు వచ్చేటప్పుడు ప్రతి రెండింటికి మధ్యలో ఇలాగ బావి అయితే కనిపిస్తుంది. మేమైతే బావి అనుకున్నాం, కానీ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే అది బావి కాదంట, అది కుండాలంట. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కృష్ణుడిని ఎక్కువగా పూర్వం నుంచి నమ్ముతారు కాబట్టి కృష్ణుడి మందిరం అలాగే వీళ్ళ కుండాలు ఉండి ఆ పూర్వంలో నీళ్ళు లేక వీళ్ళు ఈ కుండాల నుంచి నీళ్ళు తీసుకుని తాగేవారంట. మీరు ప్రతి ఇల్లు చూడండి, పూర్వం కాలంలో ఎలాగైతే మూడు వందల సంవత్సరం క్రితం నాటి ఇల్లులు ఎలాగైతే ఉండేవో అలాగే మీకు ఉంటుంది. అలాగే మధురలో మీకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి, ఇక్కడ తిరిగిన వాళ్ళకి మీకు మధుర అనుభవం అయితే కలుగుతుంది. అది ఎందుకు అంటే పూర్వం పదహారు వందల డెబ్బైలోనే ఈయన అంటే శ్రీనాథుని ఏడు సంవత్సరాల బాలుడి రూపంలో ప్రతిష్ఠించబడిన విగ్రహాన్ని అక్కడి నుంచి తరలింపు తీసుకొచ్చారు. అది కూడా ఎందుకు అనుకుంటే అది కూడా చరిత్ర ఉన్నదండి. మొఘల్ వంశానికి చెందిన ఔరంగజేబ్ మహారాజు ఎన్నో ప్రసిద్ధి దేవాలయాలను, హిందూ దేవాలయాలను శిథిలం చేస్తున్నప్పుడు ఈ దేవాలయాన్ని కూడా శిథిలం చేయాలి అనుకున్నారంట. అప్పుడు ఈ విషయాన్ని పసిగట్టిన అంటే పండితుడు, ఆనాడు పండితుడు, అలాగే మధుర జనం అందరూ కూడా శ్రీనాథుడిని ఎద్దుల బండి మీద ఎద్దుల బండి మీద తరలించారు ఆయనకి తెలియకుండానే. ఇక్కడ నత్ ద్వారకా కొస్తలోకి ఈ బండి అయితే ఆగిపోయింది, ఇంక ఎదరికైతే కలవలేదు. కదలకపోవడంతో అప్పుడు ఇక్కడ రాజులది అంటే రాజుగారికి ఇక్కడ వాళ్ళ జనం వెళ్ళి చెప్పాక అప్పుడు రాజుగారు వా ఈ విగ్రహంతో వచ్చిన పండితుల్ని, జనాన్ని ఇక్కడికే వాళ్ళకి వసతి గట్ట అన్ని భోజనాలు సౌకర్యాలు కలగజేసి ఇక్కడ ఆ రాజుగారి కోట కోటలోనే ఆయన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ బాలుడు శ్రీనాథుడు అండి. శ్రీనాథుడు శ్రీకృష్ణుని రూపంలో ఏడు సంవత్సరాల బాలుడి రూపంలో మనకైతే దర్శనమిస్తుంటారు. ఇది మూడు వందల సంవత్సరం క్రితం నాటి ప్రతిష్ఠించిన దేవాలయం అండి. చాలా గొప్ప చరిత్ర ఉన్న దేవాలయం. అలాగే ఇంకొక చాలా అంటే చాలా ప్రసిద్ధిగాంచిన నిజంగా మహిమ గల విగ్రహం అని చెప్పచ్చు. ఎందుకు అంటే ఆ రాజు ఈ విషయం తెలుసుకున్నాక ఔరంగరాజు ఇక్కడ కూడా యుద్ధం చేయాలని వస్తాడు. ఇక్కడ యుద్ధం చేయాలని మెట్లు ఎక్కినప్పటికీ ఆయన కళ్ళు కనిపించదు ఎక్కి కొలదిని. దాంతో భయపడి వెనక్కి వెళ్ళిపోతాడు. ఈయన మహిమ తెలుసుకుంటాడు. తెలుసుకున్నాక అప్పుడు వాళ్ళ అమ్మగారితో వాళ్ళ ఫ్యామిలీతో ఈయనకి వజ్రాన్ని బహుకరిస్తారు. ఆ వజ్రమే ఈ కృష్ణు యొక్క గెడ్డం కింద మనకి మెరుస్తూ కనిపిస్తుంది. మీరు ఇక్కడ పటాలే కాదు, మీరు స్వయంగా వెళ్ళినప్పుడే కూడా చూడండి, శ్రీకృష్ణుడి గెడ్డం కింద తెల్లగా మెరుస్తూ ఉంటుంది. అది వజ్రం అండి. అలాగే ఇక్కడ ప్రసాదాలు చూశారు కదా, ఎంతో ప్రసిద్ధిగాంచిన ప్రసాదాలు. అలాగే ఇక్కడ మధురా జనం అలాగే నత్ ద్వారకా జనం ఇద్దరూ కలిసే ఉంటారండి. ఇక్కడ ప్రతి కొట్టు కూడా ఆ కృష్ణ భగవాని పేరు తలవండి పూజ చేయండి ఏ ఒక్క ఇల్లు ఉండదండి. ఎందుకంటే ఆనాడు ప్రతిష్ఠించిన శ్రీకృష్ణుడు ఇక్కడ ప్రతి ఒక్క ఆ రోజుల్లో బియ్యం గింజలో కనిపించేవారంట. అందుకని ఇక్కడ చాలా మంది నమ్మకం ఏంటంటే ఈ గుడికి వెళ్ళేటప్పుడు బియ్యాన్ని తీసుకుని వెళ్తారు కూడా. దర్శనం చేసుకున్నాక ఆ బియ్యాన్ని ఇంట్లో ఉన్న ఇనపెట్టులో కానీ డబ్బులున్న పెట్టెలో కానీ పెట్టుకుంటారు. ఎందుకంటే ధనానికి తిండికి ఏ లోటు ఉండకూడదని. అలాగే ఈ కృష్ణుడిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళు మిఠాయి తీసుకుని వెళ్తారు. కొంతమంది అయితే కనుక గోవుని అంటే గోమాతని చిన్న ఎండి గోమాతని తీసుకుని వెళ్తారంట. అలాగే కొంతమంది బొమ్మలు తీసుకుని వెళ్తారు. అలాగా అంటే చిన్నపిల్లల రూపంలో మనకు దర్శనం ఇస్తారు కాబట్టి ఇక్కడ చిన్నపిల్లల్ని మనం ఎలాగైతే మేలు కొలుపుతామో ఇక్కడ అలాగా ఆయన్ని మేలు కొలుపుతారు. ఆరు ఆరున్నరకి ఏడు దర్శనాలు ఉంటాయి. ఒకటి అలంకరణ దర్శనం, అలాగే ఆయనకి భోజనం పెట్టే దర్శనం, మళ్ళీ మధ్యాహ్నం పడక అది చేసేది, అలాగ రకరకాల దర్శనాలు అయితే ఏడు దర్శనాలు అయితే ఉంటాయి. ఇక్కడ దీపావళి హోలీ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. కేవలం దీపావళి హోలీ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మీకు ఇక్కడ మేమైతే దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చిన తర్వాత మాకైతే షాపింగ్ కనిపించింది. ఎక్కడ చూసినా కూడా శ్రీకృష్ణుని బట్టలు ఉన్నాయండి. చాలామంది వాళ్ళ ఇంటికి శ్రీకృష్ణుని కొడుకులాగో అలాగే స్నేహితుడిగానో తీసుకుని వెళ్తారు. నిత్యం అలాగే వాళ్ళ ఇంట్లో మనిషిలాగే వాడిని ఆయన్ని చూసుకుంటారు. అలాగే మనకైతే ఎన్ని రకాల బట్టలు అయితే ఉంటాయో, బనీన్లని స్వెటర్లని ఎలా ఉంటాయి, ఇక్కడ ఆయనకి సంబంధించింది సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఏ ఋతువుని బట్టి మార్చుకుంటాం బట్టలు, అలాగా అన్ని రకాల బట్టలు అయితే ఉంటాయండి శ్రీకృష్ణుడికి సంబంధించి ప్రతిదీని. అలాగే శ్రీకృష్ణుడు ఉయ్యాలే కాదు, ఆయన పడుకునే దోమతరే కాదు, అన్ని రకాలు కూడా ఇక్కడే దొరుకుతాయి. నిజంగా ఇక్కడ షాపింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం తినే ఆహారమే కాదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ అంటే రెండు ఇక్కడ రాష్ట్రాలది కాబట్టి అది చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్ కూడాని. ఇక్కడ మనం చూసి కొలది షాపింగ్ ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుంది. ఇక్కడ మీకు కొన్ని దగ్గర శ్రీకృష్ణుని పెద్ద పెద్ద విగ్రహాలు చూపించాను కదా, పటాలు, అవి మళ్ళీ చూపిస్తాను ఒకసారి చూడండి. అదేంటంటే బంగారంతోని డైమండ్స్తోని చేసినాయి. పాతికేళ్ళ నుంచి లక్ష రూపాయల వరకు ఆ విగ్రహాలు అయితే అది ఆ పెయింటింగ్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే అందులో బంగారంతో చేసినాయి కాబట్టి అవి నిజంగా వీడియోలో కన్నా చూడడానికి కళ్ళు అయితే చాలా కనువింపుగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు చూసి కొలది చూడాలనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శ్రీనాథుడు గోవర్ధనగిరి ఎత్తినట్టు ఒక చెయ్యి పైకే ఉంటుంది. ఈ మీరు ఎవరైనా సరే ఉదయపూర్ వచ్చే వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ అక్కడి నుంచి ఇది నలభై కిలోమీటర్లు మాత్రమే కాబట్టి ఈ దేవాలయం కూడా దర్శనం చేసుకోండి. చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం కాబట్టి ఇక్కడైతే కనుక వాళ్ళ వాళ్ళ కల్చర్కి సంబంధించిన ఫుడ్ గట్టా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇక్కడ ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ బట్టలే కాదు, అన్నీ అంటే అన్నీ చాలా బాగుంటాయి. మేమైతే కనుక లైట్గా కొంచెం షాపింగ్ చేసుకుని ఇక్కడి నుంచి అయితే మేము ఇంకొక ద్వారకాకైతే బయలుదేరి వెళ్తాం. ఆ ద్వారకా కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. దాని వివరాలు కూడా మీకు ముందొచ్చి వీడియోలో ఉంటాయి కాబట్టి ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా దేవుడు ఉయ్యాళ్ళు గట్టని. మనం కూడా ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటే సరిపోదు కదా, శ్రీకృష్ణుడు కూడా మనకి అనుగ్రహం ఇవ్వాలి, ఆ అదృష్టాన్ని కలగజేయాలి. ఆయన్ని మనం తీసుకొస్తామంటే మన సొంత బిడ్డల్ని ఎలాగైతే చూసుకుంటున్నామో ప్రతి టైం టు టైం ఆయన్ని అలాగే చూసుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అంత జాగ్రత్తగానే ఆయన్ని తీసుకుని వెళ్ళాలి, అంత కేరు మనం తీసుకోవాలి. కాబట్టి ఆ అదృష్టాన్ని నాకు కూడా ఇవ్వాలని నేను కూడా దండం పెట్టుకున్నాను. ఇక్కడ షాపింగ్ అయితే చూస్తున్నారు కదా, ఇదైతే షాపింగ్ చాలా బాగుందండి. ఇంటికాడ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా ఇంటికాడ డెకరేషన్గా పెట్టుకోవచ్చు. ప్రైజెస్ అయితే కనుక చాలా అంటే చాలా రీజనబుల్గానే ఉన్నాయండి. మా వాళ్ళు అయితే కొంతమంది మాత్రమే తీసుకున్నారు, మేము కనవాళ్ళు అయితే తీసుకోలేదు. ఎందుకంటే ఇప్పటికే లగేజ్ చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా అందులో మళ్ళీ మనం నర్మదా నదికి వెళ్ళాలి స్నానం చేయడానికి, కాబట్టి ఎక్కువ లగేజ్ అయితే మేము పెట్టకూడదు అనుకుని తీసుకోలేదు. అయినా సరే ఏదో ఒకటి రెండు తీసుకోవడం అయితే జరిగింది. కానీ చాలా బాగున్నాయండి, నిజంగా చెప్తున్నాను. నేను ఢిల్లీ షాపింగ్ చాలా చేస్తాను ఇలాంటి, కానీ అక్కడ మీద కూడా తక్కువ ప్రైజెస్కి అయితే ఇక్కడ ఉన్నాయి.
చూడండి, ప్రతిది కూడా చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ ఐటమ్ అండి. కనవ ఉదయపూర్లోని గట్రా కొన్ని కొన్ని దగ్గర షాపింగ్లు గట్రా చేయలేదు మేము. ఎందుకంటే మనం వచ్చింది దేవుడి దర్శనాలు కాబట్టి, మెయిన్ ఇంపార్టెంట్ అది కాబట్టి మేము షాపింగ్కి అయితే టైం కేటాయించలేదు. కానీ నత్ ద్వారకాకు వచ్చాక మాత్రం మన రూమ్ నుంచి దేవాలయంకి వెళ్ళే దారి మధ్య మొత్తం కూడా మనకు అంత షాపింగేనండి. నాకు అన్నిటికన్నా బాగా నచ్చిన షాపింగ్ అంటే శ్రీకృష్ణుడి షాపింగ్ అండి. నిజంగా చెప్పాలి, ఆయన చిన్న చిన్న బట్టలు అంటే చాలా బాగున్నాయి. షూసే కాదు, ఆయన అన్నీ కూడా బాగున్నాయి. నాకు ఇంకోటి బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ టీ. మా నాన్నగారు ప్రతి గంటలో ఒక నాలుగైదు సార్లు తాగుతారనుకుంటాను టీ. మా డాడీ ఇక్కడ టీ ఆగినప్పుడు మేము టీ చూసాం. ఇక్కడ టీ కూడా ఏంటంటే చాలా హెల్దీ టీ అండి. అందులో మనం ఏంటంటే అల్లం, అలాగే లవంగాలు వేస్తాం. అదే లవంగాలు కాదు, సారీ, మనం వేసేది అది యాలక్కాయలు వేస్తాము. కానీ ఇక్కడ ఏంటంటే యాలక్కాయలు, అల్లం, పుదీనా, అలాగే నీమ్ ఆకులు అంటండి, పొడుగ్గా ఉన్నాయి ఆ ఆకులు దంచి వేసి టీ చేస్తున్నారు. నిజంగా టీ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీకు ఇప్పుడు విగ్రహం చూపించాను కదా, అదైతే కనుక బంగారంతో చేసిన విగ్రహం అండి. మేము రూమ్కి వెళ్ళే దారిలో ఇదొక కుండ ఉంది, ఏంటని చూడడానికి వెళ్ళాను. ఇది చాలా పెద్ద కుండం అంటండి. ఇది రా కృష్ణకుండ అంటండి. ఇది కృష్ణకుండ. ఇక్కడ హారతి గట్ట ఆ రోజుల్లో చేసేవారంటే ఇక్కడ నుంచి శ్రీకృష్ణునికి ఆ ఉదయం ఆయన స్నానానికి అని చెప్పి తీసుకెళ్ళేవారు, అభిషేకానికి గట్టని. కానీ ఇప్పుడు ఉండి కొలిది ఇదైపోయిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నీళ్ళైతే మానేశారంట. అది కృష్ణకుండ. ఇది రాధాకుండ అండి. చూడండి, ఇదైతే రాధాకుండ. ఇక్కడ అలాగే లోపల దేవుడు ఉన్నాయి, పురాతన దేవుళ్ళు. అలాగే ఇది రాధాకుండ. మేమైతే కనుక ఇవన్నీ చూసుకుని మేము రూమ్ నుంచి వెకేట్ చేసుకుని మేము బయలుదేరాము ఇంకొక ద్వారక. అది కూడా చాలా ప్రసిద్ధమైన ద్వారక. కాబట్టి నా ముందు వచ్చి వీడియోలు మీరు చూడాలి అనుకుంటే కనుక నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేమైతే ఇక్కడ ఫుడ్ అయితే టేస్ట్ చేస్తున్నాం. ఫుడ్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటంటే పెరుగు. కేవలం థర్టీ రూపీసే, కానీ చాలా అంటే చాలా టేస్ట్ అండ్ చిక్కగా ఉన్నాయి. Thank you for watching my video.